హాయ్, నేను మీ పవన్. సో నిన్న టాస్కుల్లో మీకు ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనిపించింది? ఈ పాటికి మీరు కూడా ఫుల్ ఫ్రై చేసేసి ఉంటారు, మీ బ్రెయిన్ స్టార్మింగ్ కూడా చేసేసి ఉంటారు. అండ్ ఈ వీడియో చూసేవాళ్ళు మాత్రం కింద కొంచెం ఇవ్వండి, నాకు కూడా మీ నుండి కొన్ని ఇన్పుట్స్ ఇవ్వండి. ఎందుకంటే నేను వన్ సైడెడ్గా చెప్తున్నానా, బయాస్డ్గా చెప్తున్నానా, అన్బయాస్డ్గా చెప్తున్నానా అనేది నాకు కూడా తెలియాలి కదా. మంచి కామెంట్స్ ఇవ్వండి, విమర్శించండి, కానీ ఫిల్దీ లాంగ్వేజ్లో కాదు, నార్మల్గా విమర్శించండి. సో నిన్న టాస్క్లో నాకైతే sanjana బెటర్ అనిపించింది. ఏంటంటే ఆవిడ ఒకసారి బెటర్ అనిపించింది, ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అరే ఇప్పుడిప్పుడే ఆవిడ అర్థం చేసుకుంటుంది, కొంచెం మాట కూడా మామూలుగా మాట్లాడుతుంది అన్ని అనుకున్నామో లేదో మళ్ళీ ఆవిడ మళ్ళీ ఆవిడ పంధాలో ఆవిడ వెళ్ళిపోయింది. ఫస్ట్ ఏంటంటే రీతు తప్పు సంచాలకగా చేసింది నిజమే. ఏంటి తప్పు సంచాలకగా చేసింది? ఇదేదో అలవైకుంఠపురంలో హీరో చెప్పినట్టు వెళ్ళిపోవాలి నువ్వు ఇంటికి త్వరగా సీఈఓ అయిపోయి, సెంటెన్స్ సరిగ్గా ఫామ్ అవ్వలేదు అనుకుంటా. తప్పు చేసింది ఎవరు? రీతునా లేకపోతే కళ్యాణ, లేదా ఇద్దరు కాదు demon pawan, లేకపోతే తనూజ దివ్య అక్కడ మాట్లాడడం అవసరమా? ఈ పాయింట్స్ ఒక్కసారి మనం చాలా షార్ట్గా మాట్లాడుకుందాం. నిన్న తప్పు ఖచ్చితంగా చేసింది రీతు, నో డౌట్ దానిలో. ఎందుకు అని అనిపించింది అని అంటే నాకు ఫస్ట్ అటు demon pawan రెండుసార్లు మిస్ అయ్యాడు, అవుట్ ఆఫ్ the line అయ్యాడు, అవుట్ ఆఫ్ the boundary అయ్యాడు. అక్కడ ఒప్పు అయ్యేది తర్వాత మిగతా వాళ్ళు చేస్తే తప్పేలా అవుతుంది? నిఖిల్ విషయంలో తప్పేలా అవుతుంది? కాదు కదా. ఇదే విషయం sanjana విషయంలో కూడా జరిగి sanjana కూడా ఇదే వాదించింది, నువ్వు నువ్వు కంప్లీట్గా నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి అట్లా నిలబడిపోయింది. ఇక్కడ ఏంటంటే ఆవిడకి టాస్క్లు, ఆవిడ ఎందుకంత ఆర్గ్యుమెంటే చేస్తుంది ఎప్పుడు అని అంటే ఒకటి బాగా అబ్జర్వ్ చేయండి. బాగా ఆడేవాడైతే పక్కనోడు ఏదన్నా మాట్లాడుతున్నా కూడా లోపలికి దూసుకుంటూ వెళ్ళిపోయి సంచాలకున్నాడు చూసుకుంటాడు, లేకపోతే ఏమన్నా అయితే సాటర్డే రోజు వీడియో చూపిస్తారు. వీడియో చూపించటం నాగార్జున గారికి బాగా అలవాటు అయిపోయింది కదా, వీడియో ప్లీజ్ అంటాడని చెప్పి ఐడియా అయితే ఉంది కదా. నువ్వు గౌరవ్కే క్లియర్ కట్గా భాష మీద పట్టుంది, ఆయన తెలుగు పండితుడు అన్న రేంజ్లో అన్నీ తెలుసు అతనికి, అన్నీ తెలుసు అన్నప్పుడు మరి మీకు తెలియదా sanjana? మీకు కూడా తెలియాలి కదా. అక్కడ ఆర్గ్యుమెంట్ చేయటం అనవసరం, సంచాలకే పడతాయి. ఆర్గ్యుమెంట్ ఎందుకు చేస్తుందంటే ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా ఉంటుంది ఒక సామెత. అదేంటంటే ఇది కరెక్ట్ అనిపించింది. నువ్వు వెళ్ళి దూసుకుంటూ వెళ్ళి మిగతా వాళ్ళు ఓకే ఒక మాట అన్నారు, మళ్ళీ వెళ్ళిపోయారు, దూసుకుంటూ వెళ్ళారు, demon pawan ఆడుతున్నాడు, నిఖిల్ ఆడుతున్నాడు, వీళ్ళందరూ ఆడేటప్పుడు ఈవిడ కూడా వెళ్ళి ఆడాల్సింది, అంతేకాని ఇలా నిలబడి ఆడటం ఏంటంటే గేమ్ తప్పించుకోవడానికి అని అనిపించింది నాకైతే వెరీ క్లియర్గా. అయితే sanjana విషయంలో అది తప్పు అనిపిస్తే, రెండోది ఆ ఏదైతే బిల్డింగ్ టవర్ కట్టే పాయింట్ ఉంది కదా, డబ్బాల డబ్బాలది టాస్క్, ఆ టాస్కులో sanjana హండ్రెడ్ పర్సెంట్ రైటు, అక్కడ kalyan పర్ఫెక్ట్గా చేశాడు, కరెక్టే అని అనిపించింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సి అది ఇర్రిలవెంట్, హైట్ ప్రసక్తి కాదు, లేకపోతే ఇంకోటి కాదు. ఇప్పుడు హైట్ తక్కువ ఉన్నాడు అయినా సరే వేసాడు. ఇది చాలాసార్లు నేను రివ్యూలో చెప్తూ ఉంటా. చెయ్యక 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 ఎవడన్నా మైనస్లో ఉండి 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 సినిమాల్లో కూడా చూడండి, మైనస్లో ఉంటాడు హీరో, ఏమండవు ఏమండవు, విలన్స్ ఏదైనా మాట్లాడుతున్నా కూడా ఏం చేయడు, అలాగా చూస్తూ చూస్తూ ఉంటాడు. ఆడియన్స్ అరే ఎప్పుడురా బాబు నువ్వు లేచేది, ఎప్పుడురా మేము విజిల్స్ వేసేది అన్న రేంజ్లో ఉంటుంది. ఎక్కువగా మనకి రాజమౌళి సినిమాల్లో కనపడుతూ ఉంటుంది. విలన్ హైప్ చేసి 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 లాస్ట్కి హీరో ఎలివేషన్ ఉంటుంది కదా. అట్లా సుమన్ను ఏదన్నా టాస్క్ ఏదో ఆడాడు, ఒకసారి వేసాడు, అది నిజంగానే అడ్డిమారు గుడ్డి దెబ్బ అన్నట్టు టక్కని ఐదోది పడింది, దాన్ని సర్దుకుంటూ ఉన్నాడు. ఆరోది పళ్ళ, sanjana ఆరోది ఫినిష్ చేసింది అప్పటికే చాలా క్లియర్గా. అప్పుడు sanjana గెలిచినట్టు అవుతుంది కానీ సుమన్ ఎందుకు గెలిచినట్టు అవుతుంది? అందులోనూ బిల్డింగ్ టవర్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ విషయం కూడా మధ్యలో kalyan చెప్తూనే ఉన్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఎవరైతే కొంచెం అసహాయుడిలాగా, కొంచెం వీక్ పాయింట్ ఉన్న వ్యక్తిలాగా, అరే పాపం సింపతి మనం గ్యాదర్ చేస్తూ ఉంటాం ఒక పర్సన్ మీద, అరే పాపం తనకి ఇవ్వచ్చుగా, అది సింపతి గేమ్ కాదు, it is a clear task. అక్కడ sanjana విన్ అయింది, ఇది హండ్రెడ్ పర్సెంట్. బా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే ఏదో వ్యూస్ వస్తున్నాయి కదా అని ఒకళ్ళకి ఏదో చెప్పటం, మిగతా వాళ్ళలాగా ఏం చేసినా అబ్బా అయ్యో వామ్మో అని ఇది చేయటం అలాంటిది లేదు కాబట్టి ఏది అనుకున్నానో అది చెప్ప చెప్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. అసలు మొన్నటిదాకా సంజనాని మీరు ఒక్కసారి కూడా అనలేదు, మీకు sanjana అంటే గిట్టదు అని చెప్పి ఎవడో పెట్టారు. వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు తనూజాని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, తనూజ ఆపండి భజన అని నిన్న కూడా అంటే వీడియో సరిగ్గా చూడట్లా ఆవిడ, ఎవరో మెసేజ్ పెట్టిన ఆవిడ. ఈసారి నెక్స్ట్ అది కూడా మీరు మొత్తం చూసిన తర్వాత మేము భజన చేస్తున్నామా, విమర్శిస్తున్నామా, అసలు జరిగింది చెప్తున్నామా, అనాలిసిస్ చేస్తున్నామా. నాకు తెలిసి ఆప్షన్ ఫోర్, నేను అనాలిసిస్ చేస్తున్నా, భజన చేయట్లేదు, విమర్శన చేయట్లేదు. సో ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఈ అలైన్మెంట్లో సుమన్కి భజన చేశారు అక్కడ ఉన్న వాళ్ళందరూ, తనూజ దివ్య అన్నెసెసరీగా లోపలికి వచ్చి, అందుకని kalyan కోపం వచ్చింది. మీరెందుకు వస్తున్నారు అసలు, తనూజ నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో అంటే సుమన్కి ఫేవరెటిజం చేయాలి అని అన్నా. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా అంటున్నారు చూసిన ఆడియన్స్, నేను కాదు, అంటే తనూజ సుమన్ మీద కొంచెం సింపతి చూపించడం వల్ల, ఎంకరేజ్ చేయటం వల్ల సుమన్ తాలూకా ఓటింగ్ కూడా తనూజకు వచ్చేస్తుంది. ఇంకా టాప్ ఓవర్ టాప్ ఓ సే భీ జ్యాదా టాప్, ఊపర్ సే జ్యాదా సూపర్, సూపర్ సే జ్యాదా ఊపర్ అన్నట్టు షమితాబ్ సినిమాలో ఉంటుంది. మీరే సూపర్ స్టార్లు అయిపోండి, వచ్చినా కూడా మీరే క్రౌన్స్ తీసుకోండి, మీరే టాప్ పొజిషన్లో ఉండండి, తప్పు చేసినా ఏంటే నువ్వే గుద్దేసి నువ్వే చూసేసి కలేజీలో ఒక డైలాగ్ ఉంటుంది మహేష్ బాబుది, గుద్దడం గుద్దుతుంది అను అనుష్క, మళ్ళీ సీరియస్గా చూస్తుంది. అప్పుడు అంటాడు నువ్వే గుద్ది నువ్వే చూసి అన్నట్టుగా నువ్వే కంప్లీట్గా తప్పు చేసి నువ్వే సీరియస్ అయ్యి ఏంటండి ఇది? అందుకని చాలామంది నాకు పర్సనల్గా కూడా పవన్ గారు అసలు bigg boss nine చూడలేకపోతున్నాము, అసలు బాగోలేదు అని. మేబీ అందుకనేమో అందరి రివ్యూస్ తాలూకా అంతా డౌన్ అయిపోయింది. సో మనకు ఆ బాధ లేదు, మనం అన్బయాస్డ్గా ఉంటాం తెలుసుగా. సో అన్నెసెసరీగా నవ్వు వచ్చింది నాకు, సారీ. ఇలా ఇలా అంటే ఎవరికి లొంగని వంగని బాబాలాగా మనం Kiran TV లో నిక్కచ్చిగా నికార్సుగా చెప్దాం. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఎందుకనంటే నన్ను చూసేవాళ్ళు మీరున్నారు, కొంతమంది ఉన్నారు, అది చాలు నాకు. ఓకే, నెక్స్ట్ ఈ టవర్ విషయం అయిపోయింది. ఇంకా ఫ్యామిలీ వీక్ ఈ వీక్ ఉంటుందా లేదా అని చెప్పి నాకు కొంతమంది పర్సనల్గా కూడా నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా చేస్తారు. ఫ్యామిలీ వీక్ ఈ వీక్ అయితే కష్టం, ఎందుకంటే మూడు రోజులు ఉంది. వాళ్ళు ఆల్రెడీ బుధవారం, గురు శుక్ర ఈ రెండు రోజుల్లో బుధ గురు శుక్ర మేనేజ్ చేయటం అనేది కష్టం. కోఆర్డినేట్ చేయాలి, వాళ్ళని తీసుకుని రావాలి. మేబీ ఉంటే ఉండొచ్చేమో కానీ I don't think ninety percent అయితే there will not be any family week. ఈ లోపే వాళ్ళంతా రెడీ చేసుకుంటున్నారు. మేబీ ఏమన్నా వాళ్ళకి ఏమన్నా సూచనలు సలహాలు ఏమన్నా కొంచెం బిగ్ బాస్ ఏమైనా ఇచ్చాడేమో మనకు తెలియదు. అయితే నిన్న శ్రీనివాస్ సాయి నాకు ఆల్రెడీ తెలుసు అని చెప్పాను కదా, శ్రీనివాస్ సాయి తోటి మాట్లాడడం జరిగింది. మేబీ నేను ట్రై చేస్తా తన ఇంటర్వ్యూ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తా. బట్ తను బిగ్ బాస్ గురించి మాట్లాడడానికైతే రెడీగా లేడు. తను ఇంతకుముందు మూవీ చేశాడు, ప్రియాంక ఉంది కదా, ప్రియాంకతోటి మూవీ చేసినప్పుడు నేను తన ఇంటర్వ్యూ చేశాను ప్రైమ్ నైన్ అనే ఛానల్లో. సో మేబీ బిగ్ బాస్ గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. సో ఇక నెక్స్ట్ నిఖిల్, భరణి, డెమోన్ ప్రజలు కమాండర్స్గా, కమాండర్స్ ప్రజలుగా, అంటే కమాండర్స్ ఆల్రెడీ ఉన్నవాళ్ళు తమ స్థానం కాపాడుకోవడానికి ఆల్రెడీ ప్రజలు ఏముందిలే, ప్రజలు అంటే అక్కడ ఉన్నది ముగ్గురు నలుగురు ప్రజలు, ఆ ప్రజల కన్నా ఎక్కువగా ప్రభువులే ఉన్నారు. అంటే కంచె ఎక్కువ దేశం తక్కువ అన్నట్టుంది. కంచె పొడిగే ఎక్కువ, దేశం విస్తీర్ణం తక్కువ. ఇంత పొలానికి ఏదో చారానా కోడికి బారానా మసాలా అని మా తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, అట్లా అనమాట. సో ఇక అది పక్కన పెడితే మేబీ నాకు తెలిసి ప్రజల్లో వచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు ఒక టాస్క్ అయితే ఇచ్చాడు. అదేంటి? నిలబెట్టు, పడగొట్టు, గెలుపు గెలుపొందు. ఇదంట కంప్లీట్గా మనం రూబిక్స్ క్యూబ్గా క్యూబ్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ క్యూబ్స్ అన్నీ నిలబెట్టి వాటి మీద నుండి ఒక బంతి వేస్తే అది వెళ్ళి అలా వెళ్ళి ఓ దానిలో పడితే ఆ ఎవరి దానిలోనైతే పడుతుందో వాళ్ళు కమాండర్గా బయటకు వస్తారు. ఎవరైతే పడేశారో వాళ్ళు వాళ్ళు ప్రజలు, వీళ్ళు కమాండర్స్. ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి లాగా అనమాట. ఇంకా మనం ఇలా రివర్స్లో వెళ్తున్నాము, ఎందుకంటే ఫస్ట్ ఏమేం జరిగిందో హ్యాపెనింగ్స్ అన్నీ మీకు చెప్పేస్తే నిన్న జరిగిన ఎపిసోడ్ ఏముంది సోది మీరు అందరూ చూసే ఉంటారు. అయినా సరే దానిలో నేను ఆ సోదంతా చెప్పను, ఇలా అన్నాడు, ఈ డైలాగ్ ఇలా కొడితే ఈవిడ ఇలా అంది, ఈవిడ ఎలా అంది కాదు, ఎందుకు అన్నాడు అనేది మనం కొంచెం దాన్ని పోస్ట్ మార్టం చేద్దాం. అదేంటంటే నిన్న ఏం రాశాను నిన్న కూడా, రాజుగారి టాస్క్, రాజుగారి టాస్క్, ఓకే రాజు రాణి టాస్క్, సారీ రాజుగారి రాజుగారి టాస్క్ అది రాజు రాణి టాస్క్. నేను రాయడం చాలా స్పీడ్గా రాసుకున్నాను, అలా అనిపించింది. సో భరణి గారి కామెడీ బాగా నచ్చింది. భరణి అండ్ దివ్య చాలా సీరియస్ కామెడీ చేశారు. వచ్చి తలకాయ రుద్దమను, నిన్ను తలకాయ రుద్దేటప్పుడు మధ్యలో సుమన్ని నిలబెట్టడం, ఇదేం టాస్క్ రా బాబు, దీనికన్నా ఇక వేరే పనిష్మెంట్ ఇవ్వండి అని చెప్పి భరణి ఇది. అయితే భరణి ఏంటంటే నిన్న ఈ టాస్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ దివ్యతోటి కొంచెం మామూలుగా తన ర్యాపోని ఇదివరకట్లాగానే, ఇప్పుడు ఏముంటుందండి అంత హౌస్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, మనకి బయట నుంచి ఆ half an hour one hour చూసి మనం బయటికి వెళ్ళిపోతాం, ఎందుకు మాట్లాడటం అని అంటుంది. కానీ ఒకే ఇంట్లో ఉంటూ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయిన తర్వాత ఎడమొహం పెడమొహం ఇలా ఉండాలనిపిస్తుంది, ఇలాగే ఉండాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఏదో అయిపోయింది, నామినేషన్స్ are nominations, మామూలప్పుడు మామూలుగానే ఉండొచ్చు అన్న ఉద్దేశంతో Bharani is highly matured, no doubt దానిలో. మళ్ళా దివ్యాతోటి ఏంటి దివ్య, పైగా దివ్య వల్ల తనకి కొత్తగా ఓట్స్ వచ్చే ఆ సెల్ఫిష్నెస్ కూడా లేదు. దివ్య వల్ల రావు, వస్తే ఎవరి వల్ల వస్తాయి, తనుజ వల్ల వస్తాయి, సుమన్ ఫ్యాన్స్ వల్ల వస్తాయి, వాళ్ళతోటి ప్యాచప్ ఉండొచ్చు. పోనీలే అయ్యో నేను మరీ పాపం తన్ని చాలా యారోగెంట్గా నేను బిహేవ్ చేశాను, నామినేషన్ చేసిన పాయింట్ కూడా కరెక్ట్గా లేదని కొంచెం రిపెంట్ అయి ఉండొచ్చు. దివ్య ఏంటి రేపొద్దున మీ ఫ్యా మీ ఫ్యామిలీ వస్తే ఏంటి ఏం వేసుకుంటున్నావు డ్రెస్సు అది ఇది అని అంటే మీరు నాతో మాట్లాడకండి అంది సీరియస్గా. ఆ అమ్మాయికి బాగా మండినట్టుంది ఈ విషయంలో. అసలు మీతో నా నాతో మాట్లాడద్దు, మీరు నన్ను నామినేట్ చేసి నన్ను ఇంటికి బయటకు పంపించాలని చూసి ఏం డ్రెస్ వేసుకుంటాను, ఇది మా మమ్మీ కొనిపెట్టిన డ్రెస్, ఇలా కొంచెం హార్ష్గానే మాట్లాడింది. ఈయన పోనీ నన్నేం వేసుకోమంటావు షర్టు అని అడిగాడు. పాప ఇంతకుముందు కూడా ఏంటండి అది రెండు మూడు రోజుల నుండి మీరు అదే షర్ట్ వేసుకుంటున్నారు, వేరే షర్ట్ వేసుకోరా అని అన్నప్పుడు కూడా తీసిలాగా బెడ్ మీద సీరియస్గా వేసాడు అప్పట్లో ఒక two three weeks back before going out from the home. ఇప్పుడు పాపం దివ్యాని కొంచెం క్లోజ్ అవుదాము, కొంచెం హ్యూమర్ చేద్దాము దివ్యాని అన్నట్టుగా చేస్తే దివ్య చాలా ఫెరోషియస్గా రియాక్ట్ అయ్యేసరికి పాపం ఎందుకు వచ్చిందిలే, no jokes no more jokes అని ఊరుకున్నాడు. అయితే ఇక్కడ క్లియర్ కట్గా నాకు అర్థమైంది ఏంటంటే తనూజాకి క్లియర్గా తను నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాను అని అర్థమైంది. లాస్ట్ వీక్ చాలా కామ్గానే ఉంది, కానీ ఈ వీక్ ఎందుకు మళ్ళీ ఫెరోషియస్గా ఇప్పుడు సుమన్ వేసే అటు బిల్డింగ్ కట్టే విషయంలో అట్టపెట్టెలతోటి చేసే దానిలో దివ్యాతో పాటు తనూజ కలగజేసుకోవాల్సిన అవసరం లేదు. రెండో పాయింట్, ఇక్కడ రీతు మీద కూడా నువ్వు నన్ను అలా అన్నావు, డెమాను నువ్వు విడివిడిగా కూర్చున్నారు ఏంటంటే నువ్వు చాలా హార్ష్గా మాట్లాడావు నాతోటి అని అంది కరెక్టే. కానీ నువ్వు రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు ఎవరన్నా చిన్న మాట అన్నా చిన్న తప్పు చేసినా నువ్వు కూడా ఇప్పుడు రీతు ఎలాగ రియాక్ట్ అయిందో సేమ్ అలాగే తనూజ కూడా రియాక్ట్ అయింది. సో ఆ పాయింట్ మైండ్లో ఎందుకు లేదు తనూజాకి?
ఇప్పుడు మనం ఎవరినన్నా ఒక మాట అనే ముందు, లేకపోతే ఇప్పుడు నాకు కామెంట్స్ పెడుతుంటారు కొంతమంది, ఆ కామెంట్స్ పెట్టే ముందు మిమ్మల్ని మీకు అదే కామెంట్ మీకంటే, లేకపోతే అదే మాట ఒక హౌస్లో ఉన్నప్పుడు మిమ్మల్ని అంటే మీరు ఎలా ఫీల్ అవుతారు అనేది గమనించుకొని పెట్టుంటే బాగుండేదేమో. ఇక్కడ తనూజ విషయంలో కూడా చాలామంది కొంతమంది మేధావులు ఉంటారు, వాళ్ళు మొత్తం ఇదే పని ఇరవై నాలుగు గంటలు చూసుకుంటూ మళ్ళీ రివైండ్ చేసుకుంటూ. నిజంగా చెప్తున్నా, అంత టైం అయితే మీకు ఉండదు, నాకు ఉండదు. మనకేంటి ఇప్పుడు మధ్య మధ్యలో మనం లైవ్ చూస్తుంటాము, అలాగే ఓవరాల్ ఎపిసోడ్ ఒకసారి గమనిస్తాము, ప్రోమోస్ చూస్తాము, ప్రోమోస్లో ఏమైనా తప్పు ఉందా, అసలు ప్రోమో కటింగ్ అనేది బయట మనకి ఇచ్చాడా, ఇవన్నీ చూస్తాము. అండ్ నేను కొంత చదువుతాను కూడా వెబ్సైట్స్ లోపల, వాళ్ళు ఇచ్చిన రివ్యూవర్స్ ఇచ్చింది కాదు, మీరిచ్చే కామెంట్స్, ఫ్యాన్స్ ఇచ్చే కామెంట్స్ కావచ్చు, వ్యూవర్స్ ఇచ్చే కామెంట్స్ కావచ్చు, బిగ్ బాస్ వ్యూవర్స్ రెగ్యులర్గా చూసి వాళ్ళు పెట్టే కామెంట్సే మ్యా అంటే అవే నేను ప్రామాణికంగా స్కేల్గా తీసుకుంటా. ఎందుకనంటే public is always right, whether it is an election or a kind of Bigg Boss లాంటి ఒక రియాలిటీ షో ఏదైనా సరే. సో ఇక్కడ ఈ పాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు చిరునవ్వుల కామెడీ, చిరునవ్వులు మీరు చిరునవ్వు అనగానే మీరు స్టెప్ వేయాలి, ఇది కూడా బాగానే ఉంది వాళ్ళ ప్రోమోలో చూస్తే. అదేంటంటే భరణి ఫస్ట్ అంటే ఫస్ట్ సుమన్ శెట్టిని మా మొహాల్లో చిరునవ్వు రావాలి అని అంటే మీరు ఒక స్టెప్ అవ్వాలి, చిరునవ్వు అనగానే స్టెప్ వేయాలి మీరని. ఇది నాకు తెలిసి దివ్యానే డిజైన్ చేసి ఉంటుంది. ఇది రాగానే పాపం సుమన్ శెట్టితోటి వీణ స్టెప్ వేయించారు, వీణ స్టెప్ వేసాడు. తర్వాత పెద్ద కామెడీ ఎక్కడ అంటే భరణితోటి మనకి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో వస్తుంది కదా, ఒక బెల్ట్ ఇలా పట్టుకుని స్టెప్ లెఫ్ట్కి రైట్కి ఆ బెల్ట్ని ఇట్లా ఇట్లా అంటూ చేసే స్టెప్ ఆయనతో వేయించడం, ఆయన కామెడీ చేయటం, ఇదంతా బాగుంది. అయితే భరణికి నిన్న ఒక డైలాగ్ చెప్పాడు, ఆయన గెలుపోటములకి దూరంగా వెళ్ళిపోయినట్టే, ఆయన ఉన్నన్నాళ్ళు హౌస్లో చాలా కూల్గా ఆయన ఎంజాయ్ చేస్తాడు అని నాకు క్లియర్ కట్గా తెలిసిపోయింది. ఆయన ఫైట్ చేసేటప్పుడు లేకపోతే టాస్క్లు ఆడేటప్పుడు సీరియస్గా ఆడతాడు, కానీ మిగతా రాజకీయాలు లేకపోతే పాలిటిక్స్ ఇవన్నిటికీ మాత్రం ఆయన ఖచ్చితంగా దూరంగా ఉంటాడు. నాకు చాలా రిలాక్స్డ్గా ఉంది, రిలీఫ్గా ఉందని కూడా నిన్న దివ్యాతోటి అన్నాడు. ఇక ఇమ్ము అయితే ముఠా మేస్త్రి స్టెప్ వేసాడు. ఇమ్ము కామెడీ అద్భుతం అసలు. ఇమ్ము ఇమాన్యుయల్ చేసే కామెడీ అంతా ఇంత కాదు. మళ్ళీ అతను జాకాల్లాగా గుంటనక్కలాగా టాస్కుల్లో ఎలా ఆడతాడు లేకపోతే ఇంకోటి అనే పాయింట్ కాదు ఇక్కడ. ఆ పాయింట్స్ వేరు, ఆ పాయింట్స్ వచ్చినప్పుడు అది చెప్పుకుందాం. అతను ఎప్పుడు ఏం చేశాడు అనేది మాత్రమే చెప్పుకుందాం. నిన్న ఏం చేశాడు సూపరు, కామెడీ ఏం చేశాడు ఎక్సలెంట్. అయితే ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడున్న వాళ్ళల్లో గెలిచే వాళ్ళల్లో ఇప్పుడు అక్కడ నిఖిల్ ఆడుతున్నాడు, డెమోన్ ఆడుతున్నాడు. ఆ డెమోన్ ఆడేది నిఖిల్ ఆడేది అదేమి బై ఫోర్స్గా ఉండే టాస్క్ ఏం కాదు, అంటే బలప్రయోగాల టాస్కులు కాదు. కొంచెం దానికి ఒక నాక్గా అవన్నీ ఫిక్స్ చేసి ఏవైతే ఉన్నాయో పాన్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద అవన్నీ కరెక్ట్గా అమర్చి చేయాల్సిన అవసరం అయితే దాని మీద ఉంటుంది. నాకు తెలిసి మేబీ భరణి గారు గెలుస్తుండొచ్చు ఈ టాస్క్లో. Maybe he might be a commander very soon. ఇక నెక్స్ట్ నాకు అర్థమైన విషయం ఏంటంటే ఫ్యామిలీ వీక్ అయితే ఉండబోవట్లేదు. అండ్ kalyan అయితే ఫుడ్ విషయంలో కూడా అలిగి ఫుడ్ కూడా తినకుండా కూర్చున్నాడు. ఎందుకు అని అంటే తనూజ తోటి గట్టిగా ఫైట్ అయింది, దివ్యతోటి అంతగా కాలేదు. కానీ ఎన్నిసార్లు చెప్పినా తనూజ ఒకటే విషయం పట్టుకుని లాగడం, నువ్వెందుకు అలా చేస్తున్నావు, వాళ్ళకెందుకు ఇది చేస్తున్నావు, సుమనన్న ఎందుకు గెలవలేదు, నువ్వు ఎలా నువ్వు నువ్వు ఎవరికి ఇస్తావు, నేనైతే సుమనన్నకే ఇస్తాను, అయితే కూర్చోపోయి అన్నాడు. వెళ్ళి కూర్చో నేను ఇవ్వను అన్నాడు. ఇది కరెక్టే కదా. అక్కడ సంచాలకుగా ఉన్నప్పుడు రీతు కూడా అంత ఫెరోషియస్గా అయిపోతుంది. చాలా బబ్లీగా సరదాగా ఉండే రీతు సంచాలక అయినప్పుడు వేరే రకంగా మారిపోతుంది. ఎందుకు అనంటే సంచాలకుగా ఆల్రెడీ వన్స్ ట్వైస్ ఫెయిల్ అయింది అమ్మాయి. ఫస్ట్లో ప్రియా వాళ్ళు the Priya and అమ్మాయి వెళ్ళిపోయిన అమ్మాయి శ్రీజ వీళ్ళందరూ ఉన్నప్పుడు చాలా ఫెరోషియస్గా ఆడింది. అసలు ఎవరి మాట వినిపించుకునే రకం కాదు. నిన్న sanjana కూడా నోరు జారింది. sanjana నోరు జారి ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అంటే నేను ఆఫ్టర్ ఆల్ కాదు, నేను ఆఫ్టర్ ఆల్ కాదు అని చెప్పి ఎన్టీఆర్ అంటాడు. అవి కూడా మీమ్స్ చూసాను నేను, ఏదో రాఖీ సినిమాలో ఎన్టీఆర్ అంటాడు కదా, ఆఫ్టర్ ఆల్ కాదు సార్ అన్నట్టు నిన్న బాగా డిఫెండ్ చేసుకుంది తన్ని తాను. sanjana గారు అయితే పాపం నేను చెప్పాను కదా సామెత ఆడలేక మధ్యలో ఓడే. నాకు తెలిసి ఈసారి వీళ్ళందరూ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే టాప్లో యథాప్రకారం తనూజ ఉంది ఇప్పుడున్న రేటింగ్స్ ప్రకారం. సెకండ్ పొజిషన్లో kalyan ఉన్నాడు, సారీ ఫస్ట్ పొజిషన్లో kalyan ఉన్నాడు మోస్ట్ ఆఫ్ the unofficial సైట్స్లో. Next పొజిషన్లో తనూజ ఉంది. ఇప్పుడు ఇంకా బుధ గురువారాలు శుక్రవారం వరకు ఉంది కాబట్టి నాకు తెలిసినంత వరకు kalyan ఈ వీక్లో టాప్ ఫోర్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. తనూజ సెకండ్ పొజిషన్లో ఉంటుంది. అండ్ అనూహ్యంగా థర్డ్ పొజిషన్ను భరణి గారికి వచ్చింది. అంటే మొన్న ఆయన మీద బాగా సింపతి క్రియేట్ అయింది. అన్నెసెసరీగా నాగార్జున గారు కూడా అనడం, అంటే అనొచ్చు కానీ నువ్వు ఎవరి వైపు స్టాండ్ తీసుకో కూర్చో అంటే దానికి క్లారిఫికేషన్ కూడా సుమన్ తోటి ఇచ్చాను. నేను ఎందుకు తీసుకోను, అక్కడ ఏం జరగకపోతే లేకపోతే ఉల్టా కావాలని కొట్లాడాలా లేకపోతే కావాలని వాంటెడ్గా ఫైట్ చేయాలా అనే విషయంలో భరణి చెప్పటం, ఇవన్నీ మేబీ చాలామంది ఆడియన్స్కి ప్లస్ అయి ఉంటుంది. అంటే వ్యూవర్స్కి థర్డ్ పొజిషన్లో కూర్చోబెట్టారు అన్అఫీషియల్గా, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సుమన్ శెట్టి ఉన్నాడు ఫోర్త్ పొజిషన్లో. ఫిఫ్త్ పొజిషన్కి వచ్చాడు ఇమాన్యుయల్. అంటే తను ఆ, అంటే ఒకవేళ కొంతమంది ఇమాన్యుయల్ కనుక బయట ఉంటే ఏంటనేది కొంతమంది ప్రిడిక్ట్ చేశారు. ఇప్పుడు ఇమాన్యుయల్ లేడు కాబట్టి ఆ ఫిఫ్త్ పొజిషన్లో sanjana ఉంది. మేబీ ఇమాన్యుయల్ ఓట్స్ తాలూకు sanjanaకి పడొచ్చు అని మిగతా వాళ్ళందరూ అన్సేఫ్గానే ఉంటారు. మోస్ట్ డేంజరస్ జోన్లో ఉన్నది మాత్రం ఈ వీక్లో నిఖిల్. ఎందుకు ఏంటి అనేది మనం సాటర్డే లైవ్లో కూడా మాట్లాడుకుందాం. Please do subscribe, please keep watching our channel, that too Bigg Boss. Me comments చాలా ఇంపార్టెంట్, మీరే ఇంపార్టెంట్, మీ కామెంట్సే ఇంపార్టెంట్. అండ్ వరలక్ష్మి గారు ప్రత్యేకంగా మీకు కూడా thanks అండి. మీరు పూరి వెళ్ళారట, ఆ, మీరు చెప్పారు, మెసేజ్ పెట్టారు. అక్కడ మరి ప్రసాదాలందరూ మన వ్యూవర్స్కి కూడా మీరు పంపండి, అందరు అడ్రస్లు పెడతారు అక్కడ పూరి దగ్గర ఉన్నవి. మీ మీ పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటున్నారు. Thank you so much. అలాగే please do watch, like, share, subscribe. ఇంకోటి కూడా వచ్చింది option, hype. Thank you. This is your Pawan.